ఒక ఊరిలో ఒక యువకుడు ఉండేవాడు. ఆ యువకుడు ప్రతి చిన్న విషయాన్ని చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేవాడు. ఎవరైనా ఒక చిన్న మాట అంటే చాలు, లేదా ఎవరితో అయినా గొడవ అయితే చాలు, ఇంకా ఆ విషయాన్నే పదే పదే గుర్తు చేసుకుంటూ దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ సమయమంతా వృధా చేసేవాడు. సతమతం అయ్యేవాడు. రోజంతా దాని గురించే ఆలోచిస్తూ తన తలరాతను లేదా ఆ దేవుణ్ణి నిందిస్తూ లేదా తనను బాధపెట్టిన వారిపై పగ తీర్చుకోవాలి అని పిచ్చి పిచ్చిగా ఆలోచనలు చేస్తూ ఉండేవాడు. ఇలా ఎక్కువ ఆలోచనల వల్ల తను ఎవరితో సరిగ్గా మాట్లాడలేకపోయేవాడు. తనకు మంచి స్నేహితులు కూడా ఉండేవారు కాదు. తను ఒక్క పనిని కూడా సరిగ్గా చేసేవాడు కాదు. ప్రతి క్షణం అవే ఆలోచనలను గుర్తు చేసుకుంటూ చింతిస్తూ ఉండేవాడు. ఆ యువకుడి పరిస్థితి చూసి తన స్నేహితుడు, ఇక్కడ దగ్గరలో బౌద్ధ మఠం ఉంది, అక్కడ ఒక జెన్ మాస్టర్ ఉంటారు, అతను నీ సమస్యలకు పరిష్కారం ఇవ్వొచ్చు అని అంటాడు. ఆ యువకుడు ఆ జెన్ మాస్టర్ దగ్గరకు వెళ్ళి తన సమస్యలను ఎలా అయితే తన ఒకే మాట గురించి చింతిస్తూ ఉంటాడో మరియు గతంని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడో వాటి గురించి చెప్తాడు. అది విన్న జెన్ మాస్టర్ అక్కడ నుంచి లేచి మఠం లోపలికి వెళ్తాడు. ఆ జెన్ మాస్టర్ ఎటువంటి సమాధానం ఇవ్వకుండా వెళ్ళిపోవడం ఆ యువకుడికి ఏమీ అర్థం కాదు. కానీ ఆ యువకుడు అక్కడే కూర్చొని ఉంటాడు. కొంచెం సేపు తర్వాత ఆ జెన్ మాస్టర్ ఒక మట్టి గ్లాస్లో నీళ్లు తీసుకొని వస్తాడు. జెన్ మాస్టర్ వచ్చి ఆ యువకుడి దగ్గర నిల్చుంటాడు. ఆ యువకుడు కూడా జెన్ మాస్టర్ దగ్గర లేచి నుంచుంటాడు. అప్పుడు జెన్ మాస్టర్ ఆ యువకుడిని, చెప్పు, ఈ గ్లాస్ యొక్క బరువు ఎంత అని అడుగుతాడు. ఆ యువకుడు, నేను ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఈ గ్లాస్ బరువు చాలా తక్కువ ఉండొచ్చు అని అంటాడు. అప్పుడు జెన్ మాస్టర్, నా ప్రశ్న ఏమిటి అంటే ఈ గ్లాస్ని నేను కొంచెం సేపు ఇలానే పట్టుకొని ఉంటే ఏమవుతుంది అని అడుగుతాడు. అప్పుడు యువకుడు ఏమీ కాదు అని అంటాడు. ఒకవేళ నేను ఈ గ్లాస్ని ఒక గంట వరకు ఇలానే పట్టుకొని ఉంటే అప్పుడు మీ చేతిలో నొప్పి మొదలవుతుంది అని అంటాడు యువకుడు. అదే నేను ఈ గ్లాస్ని రోజంతా ఇలానే పట్టుకొని ఉంటే అని అడుగుతాడు. ఆ యువకుడు, మీ చేతులు భయంకరంగా నొప్పి పుడతాయి, అలానే చేతులు తిమ్మిరి కూడా వస్తుంది, దానివల్ల మీ చేతులకి నష్టం జరుగుతుంది అని అంటాడు. జెన్ మాస్టర్, అరే వాహ్, చాలా బాగా చెప్పావు. ఒకటి చెప్పు, ఈ ప్రక్రియలో ఈ గ్లాస్ బరువు ఏమన్నా తగ్గిపోయిందా లేదా పెరిగిపోయిందా అని అడుగుతాడు. అప్పుడు యువకుడు, లేదు, బరువు ఏమీ తగ్గలేదు పెరగలేదు అని అంటాడు. అయితే చేతులు ఎందుకు తిమ్మిరి పట్టాయి, నొప్పి ఎందుకు వేశాయి అని అడుగుతాడు జెన్ మాస్టర్.
అప్పుడు యువకుడు ఎక్కువసేపు అలానే పట్టుకోవడంతో నొప్పి వేశాయి అని చెప్తాడు. మరి ఈ నొప్పి తగ్గాలి అంటే నేనేం చేయాలి అని జెన్ మాస్టర్ అడుగుతాడు. గ్లాస్ కింద పెట్టేయండి అని అంటాడు ఆ యువకుడు. సరిగ్గా చెప్పావు అంటాడు జెన్ మాస్టర్. జీవితంలో సమస్యలు కూడా ఇలాంటివే. వీటిని కొంచెం సేపు నీ మైండ్లో ఉంచు, అప్పుడు ఓకే అంతా బాగుంది అని అనిపిస్తుంది. వాటి గురించి చాలాసేపు ఆలోచించు, నీకు చింతన అవ్వడం మొదలు పెడుతుంది. వాటిని ఇంకా చాలాసేపు నీ మైండ్లో ఆలోచిస్తూ ఉండు, అప్పుడు అవి నిన్ను అశాంతి, చింత, ఇంకా మీకు పిచ్చి పిచ్చిగా ఉంటుంది. అప్పుడు మీరు ఏమీ చేయలేని స్థితికి అవి తీసుకొస్తాయి. ఆ జెన్ మాస్టర్ ఆ యువకుడితో, నువ్వు నీ గతంలో జరిగిన వాటిని ఆలోచించడం అవసరం, కానీ అంతకంటే అవసరం వాటి నుంచి నేర్చుకొని ముందుకు సాగడం. నువ్వు ఆ ఒక్క మాటను పట్టుకొని కూర్చుంటే ఆ గ్లాస్ లాగానే అవి నీ జీవితాన్ని బాధగా మారుస్తాయి. నువ్వు ఇలాగే నిన్నటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఈరోజు కూడా నీ చేతి నుండి వెళ్ళిపోతుంది. నువ్వు భవిష్యత్తులో మళ్ళీ ఈ రోజు గురించి కూడా చింతించాల్సి వస్తుంది. నువ్వు ఎలాగైతే గతంలో నేను ఇలా ఉండాలి అని అనుకున్నావో, ఈ రోజు నుండి దానికోసం అలా అవ్వడం కోసం ప్రయత్నం చేయి. నువ్వు గతంలో చేసిన తప్పుల్ని చేయడం మానేయి, చింతించడం మానేయి. ఈరోజు నువ్వు చేయగలిగే పనుల మీద శ్రద్ధ పెట్టు. ఎందుకంటే మనిషి యొక్క చింతన అతన్ని చితి వరకు తీసుకెళ్తుంది. ఫ్రెండ్స్, చింతించడం మానేసి ఒక హ్యాపీ లైఫ్ని, ఒక సుఖమయ జీవితాన్ని ఎలా గడపాలి అనే దాని మీద శ్రద్ధ పెట్టండి. Thanks for watching.